ప్రస్తుతం సలార్ సినిమా బాక్సాఫీస్ రికార్డులను ఊచకోత కోస్తుందని చెప్పాలి. ఇప్పటి వరకు చాలా వరకు సినిమా కలెక్షన్లో రికార్డుగా 3 రోజుల్లో 400 కలెక్ట్ చేసిన సినిమాగా కొత్త హిస్టరీ క్రియేట్ చేసింది. ఇక లాంగ్ రన్లలో 1000 కోట్లకు పైగా వసూళ్లను సాధిస్తుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇలాంటి క్రమంలోనే Salaar second part Salaar cease fire కూడా షూటింగ్ లోకి వెళ్లే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ సినిమా టైటిల్ ని శౌర్యాంగ పర్వంగా తెరకెక్కిస్తున్న ఈ సినిమా టైటిల్ ని సినిమా చివరిలో రివీల్ చేయడం జరిగింది. ఇందులో ప్రభాస్ అవుట్ అండ్ లుక్ ఒక రాజులా చూపించబోతున్నారని తెలుస్తుంది. అందుకే ఈ సినిమా మీద ప్రస్తుతం అభిమానులలో పాటు ప్రేక్షకులు కూడా మంచి అంచనాలు ఉన్నాయి. ఇన్సైడ్ టాక్ ప్రకారం ఏంటంటే ఈ సినిమా సాగా అంటే ఒక సినిమా పరంపరలాగా ఉండబోయే అవకాశం ఉంది అని తెలుస్తుంది. సినిమా పార్ట్ 2 తర్వాత పార్ట్ 3 ఉండబోతుందని, పార్ట్ 3 తర్వాత పార్ట్ 4, ఇలా హ్యారీ పాటర్ సిరీస్లు అదేవిధంగా ఫాస్ట్ సిరీస్లు ఈ సినిమాల తరహాలో సాగా సిరీస్ లాగా వెలువడుతుందని తెలుస్తుంది. దీనికి గల కారణాలు ఏంటంటే Prabhas Salaar Twitter and social media వేదికగా వెలువడుతున్న అకౌంట్లలో ఈ సినిమా టైటిల్ పేరు, అకౌంట్ల పేరు సలార్ the సాగా అని ఉంది. సాగా అంటే కనీసం 3కు మించి సినిమాలు ఉండే అవకాశం ఉండబోతుందని తెలుస్తుంది. సో దీన్ని విన్న ఫ్యాన్స్ మాత్రం ఈ మల్టిపుల్ సినిమాల్లో మల్టిపుల్ హీరోలు, అదేవిధంగా సౌత్ నార్త్ నుంచి స్పెషల్ అపీరెన్స్ ఉండబోయే అవకాశాలు ఉండబోతున్నట్టు తెలుస్తుంది. ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.